నకిలీ మద్యం తయారు చేస్తున్న ముఠా సభ్యులను ఎక్సైజ్ అధికారులు అరెస్ట్ చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొమరగిరి పట్టణంలో నకిలీ మద్యం తయారు చేస్తున్న స్థావరంపై దాడి చేసి ఎనిమిది మంది నిందితుల్ని అరెస్ట్ చేశామని excise and prohibition assistant commissioner Renuka తెలిపారు. ఘటనా స్థలంలో ఒక వెయ్యి అరవై ఐదు లీటర్ల నకిలీ మద్యం, ఆరు వేల ఖాళీ మద్యం సీసాలు, ఆరు వేల ఏసీ బ్లాక్ లేబుల్స్, రంగు కోసం వాడే క్యారమెల్, నకిలీ మద్యం తయారీకి వినియోగించే యంత్రాన్ని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.
అరవై ఐదు లీటర్ల స్పూరియస్ లిక్కర్ని ఇక్కడ కొమరగిరి పట్టణంలో డిటెక్ట్ చేయడం జరిగింది. ఒక అబాండెండ్ హౌస్లో కొమరగిరి పట్టణంలో ఒక నలుగురు ముద్దాయిల్ని ఇన్వాల్వ్ చేస్తూ అక్కడ వెయ్యి అరవై ఐదు లీటర్ల స్పూరియస్ లిక్కరు, అలాగే ఆరు వేల ఎంటీ బాటిల్స్, ఆరు వేల క్యాప్స్, ఆరు వేల ఫేక్ లేబుల్స్, ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఫేక్ లేబుల్స్ అవి సీజ్ చేయడం జరిగింది. హైదరాబాద్ నుంచి స్పిరిట్ క్యాన్స్తోని ఇట్లా ఏవైతే ఉన్నాయో మీకు వైట్ క్యాన్స్ కనిపిస్తున్నాయో అలా క్యానులతో కొరియర్ సర్వీసెస్ ద్వారా ఇక్కడికి క్యాన్స్ తెప్పించుకొని వాటిలో క్యారమెల్ ఇవి కలుపుకొని ఇక్కడే ఆ మెషిన్లో బాటిలింగ్ చేయించి ఈ బాటిల్స్ని ఇక్కడే సప్లై చేయడం జరుగుతుంది. ఈ కేసుకి సంబంధించి కీలకమైన వ్యక్తుల్ని ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగిందండి.
ఒక పది నిమిషాల్లో వచ్చేస్తాను.
దాదాపు ఎనిమిది మందిని ఇప్పటి వరకు అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకో ఇద్దరు ఉన్నారండి ఎట్ టు బి అరెస్టెడ్. పాలకొల్లులో ఒక వ్యక్తి ఉన్నారు, అతన్ని కూడా ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉంది. దాదాపు వెయ్యి అరవై ఐదు లీటర్ల.